హలో అండి అందరికీ. నా బర్త్డే స్పెషల్ రోజు ఏమేమి చేసుకున్నామో చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి పులిహోర అనమాట. మార్నింగ్ మార్నింగ్ మ్యాంగో పులిహోర బావ తెచ్చారు కదా మామిడికాయలు, అవి అయితే ఒక 10 కాయలు పక్కన తీసుకొని పెట్టుకున్నాము. ఇలా పప్పులోకి, చేపల్లోకి, పులిహోరలోకి పనికొస్తాయని. సో ఆ రోజు మార్నింగ్ పులిహోర వండేసుకున్నాము. ఒకరోజు ముందే ఈయన గులాబ్ జామ్ ప్యాకెట్స్ కూడా తీసుకొచ్చారనమాట. సో ఆ రోజు నైటే గులాబ్ జామ్ ప్యాకెట్స్ కూడా వండేసుకున్నాము. గులాబ్ జామ్ ఒకటి, మైసూర్ పాక్ ఒకటి, గీ మైసూర్ పాక్ అండ్ మాల్పూరి, ఈ మూడు అంటే నాకు చాలా ఇష్టము. సో యానివర్సరీ అయినా, పెళ్లి రోజైనా, మా ఆయన బర్త్డే అయినా ఈ గులాబ్ జామ్ కామన్ అనమాట. సో పాయసం అంటే తింటాము, బట్ ఇది ఒక 3 డేస్ అలా స్టాక్ ఉండిద్ది. తినాలి అన్నప్పుడు ఒక రెండు రెండు తినొచ్చు అనేలాగా ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తాము. సో స్వీట్ కిందకి గులాబ్ జామ్ అయితే వండేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి డిన్నర్ అనమాట. సో ఆఫ్టర్నూన్ వైట్ రైస్ అను ఆలూ ఫ్రై, బీరకాయ వండేసుకున్నాము. ఎందుకంటే మా ఆయన, పెద్ద బావ, మామయ్య అందరం నైటే వస్తారు ఆఫీస్ నుంచి. సో అందుకు మేము ఎప్పుడు యానివర్సరీ సెలబ్రేషన్స్ అయినా ఎవరైనా నైట్ డిన్నర్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో సూపర్ అంటే సూపర్ ఉందండి కచ్చి బిర్యానీ లెగ్ పీసెస్. ఇక్కడ వచ్చేసి రైతా నేను ప్రిపేర్ చేసి ఉంచేసాను. అండ్ చికెన్ పకోడీ ఫ్రై అనమాట. కట్ట గోంగూర అయితే చేసుకోలేదు. అండ్ ఇవన్నీ సరిపోక మళ్ళీ ఇది తినకముందే నేను మళ్ళీ బిర్యానీ చూపించాలని ఇలా అయితే బిర్యానీ నేను తింటుంది కూడా ఇక్కడ యాడ్ చేశాను. దీని తర్వాత మా అక్క వాళ్ళు స్వీట్స్ ఇచ్చారనమాట, కలాకాన్ స్వీట్స్. ఇవన్నీ సరిపోక ఈయన ఈవినింగ్ వస్తూ వస్తూ 6కి ఆ టైంకి తాటి ముంజలు తీసుకొచ్చారనమాట. సో ఎవ్రీ సమ్మర్లో నేను తినాల్సిందే, నాకు చాలా ఇష్టం ఐస్ యాపిల్ అంటే. మీకు ఇష్టమా? ఎప్పుడు కొట్టించుకొని తీసుకొచ్చేవారు గెలలు, ఈసారి గెల గెల అలాగే తెచ్చారు. పాపం ఈయనే తీయాల్సి వచ్చింది, చాలా కష్టమైపోయింది. కానీ లేత కాయలు కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కొక్కళ్ళము రెండు రెండు తిన్నాము. అంత కాయ అనిపించింది కానీ అందులో వచ్చేది మూడే కదా. సో 6 6 తిన్నామన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. సమ్మర్ సీజన్లో ఈ మామిడికాయలు, ఈ ఐస్ యాపిల్, సో ఈ కంపల్సరీ సపోటా, ఈ మూడు సీజన్కి తగిన ఫ్రూట్స్ అనమాట. మనమైతే ఇలా తినందే మనకు తిన్నట్టు ఉండదు. స్టైల్గా తిన్నట్టు మనకు చేత కాదులేండి, మనం అంతా మాస్. ఇది అయిపోయిన తర్వాత నేను ఈయన బయటికి వెళ్ళామన్నమాట. సో అదే నైట్ ఎందుకు వెళ్ళామంటే మా ఆయనకి ముచ్చటగా మటన్ దమ్ బిర్యానీ తినాలి అనిపించింది. సో గీజాకి వచ్చాము.
ఆయన కోసం మటన్ ఫ్యామిలీ ప్యాక్ తీసుకొని మళ్ళీ ఇంట్లో వండింది కాక తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. సో అదనమాట. దీని తర్వాత ఇంకో వీడియో పెడతాను, లెంత్ ఎక్కువగా ఉంటుందని ఇలా హాఫ్ ఆఫ్ చేసి పెడుతున్నాను. ఈ వీడియోలో మొత్తం ఫుడ్డే చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొంచెం పార్ట్ ఉంది, అది పెడతాను. ఇదే వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.